సిద్దిపేట జిల్లా గజ్వేల్ వ్యవసాయ మార్కెట్ యార్డులో శనగలు, పొద్దుతిరుగుడు విత్తనాలు కేంద్రాలను ప్రారంభించిన ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ డాక్టర్ యాదవ రెడ్డి. వారు మీడియాతో మాట్లాడుతూ దళారు చేతుల్లో మోసపోకుండా నేరుగా మార్కెట్ యార్డుకు వచ్చి ధాన్యాన్ని విక్రయించుకోవచ్చని, అలాగే పొద్దుతిరుగుడు విత్తనాలకు ఏడు వేల రెండు వందల ఎనభై, శనగలకు ధాన్యాలకు క్వింటాలకు ఐదు వేల ఆరు వందల యాభై ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించడం జరిగిందని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేయగానే వారం పది రోజుల్లోనే రైతు ఖాతాలో డబ్బులను జమ చేయడం జరిగిందని, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వరి ధాన్యానికి ఐదు వందల బోనస్ ఇస్తామని మరిచారన్నారు. ఇప్పటికైనా అధికారులు, నాయకులు చొరవతోటి వెంటనే రైతు ఖాతాలో డబ్బులు జమ చేయించాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ market committee chairman Narender Reddy, P S C S chairman Bejala Venkatesham, market committee vice president ఉన్నారు.
Mahipal, okay sir.
Gajwel agriculture market committee ప్రాంగణంలో పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడం జరిగింది. ఇందులో అందులో ఈరోజు పొద్దుతిరుగుడు పువ్వు, శనగ, బెంగాల్ గ్రామ్ ఈ రెండు ధాన్యాల కొనుగోలు ప్రారంభించడం జరిగింది. దీనికి ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధర సన్ఫ్లవర్కు ఏడు వేల రెండు వందల ఎనభై, బెంగాల్ గ్రామ్కు ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలుగా నిర్ణయించబడ్డది. మేము రైతులను కోరేది ఒక్కటే, దళారుల చేత మో మోసపోకుండా మీరు ఈ సెంటర్ను గిట్టుబాటు ధరకు అమ్ముకొని లబ్ధి పొందాలని కోరుకుంటున్నాను. అదే సందర్భంలో నేను ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాను, సకాలంలో వాళ్ళకు డబ్బులు కూడా వాళ్ళ ఖాతాలో పడేటట్టు స్థానిక నాయకులు కానీ అధికారులు కానీ ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే గతంలో వడ్ల కొనుగోలు కేంద్రాలు ప్రారంభించినప్పుడు సన్న వడ్లకు బోనస్గా ఐదు వందల రూపాయలు ఇస్తామని చాలా టైం తీసుకున్నారు. గత ప్రభుత్వంలో అయితే వారం పది రోజులలోనే వాళ్ళ ఖాతాలలో వాళ్ళ అమౌంట్ పడ్డది. అదేవిధంగా రైతులకు ఇబ్బంది కలగకుండా స్థానిక అధికార పార్టీ నాయకులు కానీ అధికారులు కానీ చర్యలు తీసుకొని వాళ్లకు ఇబ్బంది పడకుండా చూడాలని కోరుకుంటున్నాను. బోనస్ వచ్చిందా? కొంత రావాలా? అసలే రావాలా? నాకు మొన్న నేను అంగడికి ఇచ్చినప్పుడు గుడికాడికి.